Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి కువైట్ వాళ్ళు మనం స్టోర్ ఎలా తెచ్చుకుంటామో సేమ్ టు సేమ్ అలానే ఇళ్ళకి కూడా అయితే ఇస్తారు. ఈరోజు అయితే తీసుకురాను పోతున్నాను, చూపిస్తాను పూర్తి వీడియో అయితే చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కువైట్కి వచ్చాక 2 సార్లు 3 సార్లు అయితే మనకైతే చూపిస్తారు కువైట్ వాళ్ళు. తర్వాత మనమే తేవాలి స్టోర్ అంతా కూడా. ప్రతి నెల వచ్చేసి వాళ్ళ బతాక్ అయితే ఇస్తారు, కువైట్ వాళ్ళ బతాక్ అయితే. ఇంకా ATM card అయితే ఇస్తారు. ఆ రెండు తీసుకుని పోయి అక్కడికి పోయి తీసుకురావాలా. వీళ్ళకేంద్రా అంటే చిన్నపిల్లల కాంచి, చిన్నపిల్లలు తాగే పాల డబ్బాల కాంచి ప్రతి ఒక్కటి అయితే ఇచ్చారు. ఇంకా వీళ్ళకు బెనిఫిట్ ఏందిరా అంటే నెల పొడుగుతా ఇచ్చారు, 30 రోజులు కూడా ఇస్తారు వీళ్ళకు. 31 రోజు ఉంటే 31 రోజు కూడా ఇస్తారు. ఒక శుక్రవారం వచ్చేసి మధ్యాహ్నం నుంచి అయితే బంద్ చేస్తారు. ఇంకా మిగతా టైంలో ఫుల్ టైమ్గా ఉంటుంది మొత్తం. మార్నింగ్ వచ్చేసి 8, 8:30 తెరిచానంటే కన్నా సాయంత్రం 7, 7:30 వరకు అయితే ఉంటుంది. ఎప్పుడైనా తీసుకొని పోవచ్చు, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అయినా తీసుకొని పోవచ్చు మనం. వాళ్ళకి ఏం కావాలన్నా కువైట్ వాళ్ళకు అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అయినా తీసుకొని పోవచ్చు మనం. ఇప్పుడు వచ్చేసి వీళ్ళకు రేట్లు ఎలా ఉంటారంటే, ఇప్పుడు జమియాలో వచ్చేసి చికెను కేజీది ఉంటే దినారు ఉంటే ఇక్కడ వచ్చేసి నూసు దినారుకి అయితే ఇస్తారు. అలా సగానికి సగం అయితే తగ్గించిస్తారు డబ్బులు. అందుకు వీళ్ళకు స్టోర్లో తీసుకుంటారు వీళ్ళు. సూపర్ మార్కెట్ల కాడికి కొంచెం తక్కువ అయితే పడతాయి ఇక్కడ. హాఫ్ రేట్ అయితే ఇస్తారు, హాఫ్ రేట్ కానీ ఇంకా తక్కువే ఉంటాయి నాకు తెలిసి. మనకి ఇండియాలో స్టోర్ బియ్యం ఎలాగ ఇస్తారో ఇక్కడ కూడా బాస్మతి అయితే ఇస్తారు వీళ్ళకు. బాస్మతి రైస్ అయితే ఇస్తారు. చూపిస్తాను మూటను అయితే చూడండి, 50 కేలు మూట అయితే ఉంటుంది. ఇంకా వచ్చేసి ఏంద్రా అంటే కందిబ్యాళ్ళు ఇచ్చారు, నూనె ఇచ్చారు. నూనె వచ్చేసి ఇది మొక్కజొన్న ఆయిల్ వీళ్ళకి ఇచ్చేది. ఇంకా వచ్చేసి పాల డబ్బాలు అయితే ఇచ్చారు, ఒక 5 డబ్బాలు అయితే ఇచ్చారు పాల డబ్బాలు. ఇంకా వచ్చేసి మాంసం ఇచ్చారు, చికెన్ ఇచ్చారు, రొయ్యలు ఇచ్చారు, చేపలు ఇచ్చారు వీళ్ళకు. ఉంటాయి ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుంటారు వీళ్ళు కూడా. అవి కూడా అయితే చూపిస్తాను ఇప్పుడు చూడండి పూర్తి వీడియో అయితే కనుక. ఇవేంట్రా అంటే పిల్లకాయలకు పాలు తాపుతారు కదా, అవి ఇవి పాల డబ్బాలు అయితే చిన్నపిల్లలకు తాపుతా ఉంటారు కదా, 1 సంవత్సరం వాళ్ళకు, 2 సంవత్సరం పిల్లకాయలకు అవి అయితే పాల డబ్బాలు ఇవన్నీ కూడా. ఇక్కడ పిల్లలకి ఏందిరా అంటే 4-5 సంవత్సరాల వరకు పాలు అయితేనే తాపుతా ఉంటారు వాళ్ళకు. పిల్లలకైతే ఎక్కువగా పాలు అయితే తాపుతారు. ఇవి వచ్చేసి దినారు, దినారు నూసులు అలా అయితే పడతాయి పిల్లకాయలు తాపేటి. ఇంకా ఇవన్నీ కూడా రొయ్యలు, పాలు, పెద్దవాళ్ళు తాగేటి పాలు, రైసు, ఇంకా చక్కెర ప్రతి ఒక్కటైతే ఉంటాయి. జమియాలో ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ మొత్తం అయితే ఉంటాయి.
ఇవే అండి స్టోరు, చూడండి ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి టమాటో మాజూన్ ఒక కర్తూన్ అయితే ఇస్తారు. కర్తూన్ అంటే అది అట్టపెట్టే, ఇదైతే ఒకటల్లా ఇస్తారు. ఇవైతే ఈ కోళ్ళు సాదియా, ఇది కంపెనీ మంచి కంపెనీ ఇది చూడండి.
ఇవి వచ్చేసి 4 కడతలు. ఒక్కొక్క అట్టపెట్టెలో వచ్చేసి కడతలు అంటే వీళ్ళు అట్టపెట్టె అంటారు. ఇది వచ్చేసి 4 ఇచ్చారు, అంటే 40 అని. ఒక్కో దాంట్లో వచ్చేసి 10 ఉంటాయి. దీంట్లో 10 10 10 ఈ 10 మొత్తం వచ్చేసి 40. ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి బ్యాళ్ళు, కందిబ్యాళ్ళు. కందిబ్యాళ్ళు వచ్చేసి 4 కేలు పైన ఇస్తారు. ఇవి 4 కేలు. ఇంకపోతే నూనె, ఆయిల్ ఇది వచ్చేసి మొక్కజొన్నది వచ్చేసి మొత్తం 7 అయితే ఇస్తారు. దీంట్లో 6 ఉంటాయి, ఇది ఒకటి 7. ఇంకొచ్చేసి బియ్యం ప్యాకెట్, ఇది వచ్చేసి 50 కేలు, అదొక 20 కేలు, మొత్తం 75 కేలు అయితే ఇచ్చారు. 50 కేలు మూట ఇది. ఇంకా సీల్ కూడా తెలియదు చూడండి, కొత్త ప్యాకెట్. ఇవి వచ్చేసి పాల డబ్బాలు, మొత్తం 5 డబ్బాలు ఇచ్చారు. ఇవి మొత్తం స్టోర్లో తెచ్చినవి.
ఇంకొచ్చేసి ఇప్పుడైతే మొత్తం అయితే ఇవన్నీ లోపల పెట్టేయాలా. లోపల అయితే పని మనిషి అయితే పెట్టదు, మనమే ఎత్తుకుపోయి లోపల పెట్టాలా. ఎందుకంటే ఈ బరువు ఉంటాయి కాబట్టి మనమే అక్కడికి ఎత్తుకుపోయి రైస్ ప్యాకెట్ అన్నీ కూడా లోపల అయితే వేయాలి. ఇలా 50 కేల ప్యాకెట్ ఒకనే అయితే ఎత్తుకొని ఆడైతే వేసి వచ్చాను. తర్వాత కోళ్ళు అందుకు అయితే తీసుకుపోయి అలా ఫ్రిడ్జ్లో అయితే వేసేసి వచ్చేసాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి.